చందు తనకు జరిగిన అవమానానికి ప్రతీకారంగా శివపై రౌడీలను పంపిస్తాడు. శివ ఆ రౌడీలను బాగా కొడతాడు. చందు కజిన్ సౌందర్య శివని తన అసిస్టెంట్గా ఉండమని కోరుతుంది. ఏంటి, సంవత్సరానికి లక్ష రూపాయల జీతం నీకు సరిపోదా? పోనీ నువ్వు ఎప్పుడు ఏ పని చేస్తే ఆ పనికి ఇంత డబ్బని తీసుకో. నా దగ్గర డబ్బులకి కొదవలేదు. ఇదిగో చూస్తున్నావు కదా, విశ్వేశ్వర్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ చిన్న షాప్లో వర్క్ చేసేవాడు. అతన్ని యాంటిక్ మార్కెట్లోకి వదిలిందే నేను. ఈరోజు అతను ఎంత పెద్ద స్థానంలో ఉన్నాడో నువ్వు చూస్తున్నావు కదా. నేను నా అసిస్టెంట్ని చిన్న చూపు చూడను. నిన్ను కూడా ఒక సంవత్సరంలో హై లెవెల్ వెళ్లేలా చేస్తాను. నా కంపెనీలో వైస్ చైర్మన్ కుర్చీలో కూర్చోబెడతాను. సంవత్సరానికి పది లక్షల జీతం ఇస్తాను. షికా ఫ్యామిలీలో ఇక ముందెవ్వరూ నిన్ను యూజ్లెస్ ఫెలో అనటానికి ధైర్యం చేయరు అని శివతో నవ్వుతూ అన్నది సౌందర్య. శివ ఒక నార్మల్ పర్సన్ అయితే సౌందర్య ఇచ్చిన ఆఫర్ అతనికి చాలా గొప్పది. కాని శివ నార్మల్ పర్సన్ కాదు కదా. సో నాకు ఒకరి కింద పనిచేయటం ఇష్టం లేదు. నేను మీ ఆఫర్ని తిరస్కరిస్తున్నాను అన్నాడు శివ. అసలు ఏ పని చేతకాని అల్లుడు అనే హోదా కంటే నేనిచ్చే పని చిన్నదా? నీ భార్య కింద అసిస్టెంట్గా పనిచేస్తున్నావు కదా, అది ఒకరి కింద పని చేయటం కాదా అని నవ్వుతూ అడిగింది సౌందర్య. సిటీలో ఎందరో ప్రతిభావంతులున్నారు. వాళ్ళందర్నీ వదిలేసి నాకే ఈ ఆఫర్ ఎందుకిస్తున్నారో నాకర్థం కావడం లేదు అని సౌందర్యతో అన్నాడు శివ. నిజమే, నీకంటే గొప్పవాళ్ళు ఈ సిటీలో చాలా మందున్నారు. కాని చందు మొహంపై అవమానం అనే దెబ్బ కొట్టే ధైర్యం ఇక్కడ ఎవ్వరికీ లేదు. ఆ పని నువ్వు చేశావు. నీకున్న ఆ ధైర్యమే నాకు నచ్చింది. నీకు నాతో అవసరం ఉంది కాబట్టి మనిద్దరం చేతులు కలిపి ఆ చందు సంగతి చూద్దాం అని శివతో అన్నది సౌందర్య. శివ నవ్వుతూ వెళ్ళడానికి అన్నట్లు అక్కడ్నుంచి లేచాడు. ఇంతలా నచ్చ చెప్తున్నా శివ యాక్సెప్ట్ చేయకపోవడంతో సౌందర్యకి కోపం తారాస్థాయికి పెరిగిపోతుంది. కాని అవసరం తనది, అందుకే శివ ముందు తగ్గుతుంది. సరే శివ, నేనిప్పుడే కదా నీకు చెప్పింది, సో బాగా ఆలోచించుకుని నన్ను కాంటాక్ట్ చేయి. ఇదిగో నా విజిటింగ్ కార్డ్ అన్నది సౌందర్య. శివ కనీసం ఆ విజిటింగ్ కార్డు వైపు కూడా చూడకుండా బయటికి వెళ్తున్నాడు. ఇదేంటి, కనీసం బిజినెస్ కార్డు కూడా తీసుకోలేదు, అంటే నేనంత చీప్గా కనిపిస్తున్నానా అని అనుకుని, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నాను అని కోపంగా అరిచింది సౌందర్య. బయటకి వెళ్తున్న శివ ఆగి వెనకకు తిరిగి, నేను నీతో ఫ్రెండ్షిప్ చేయాలి అనుకోవడం లేదు, I'm sorry అన్నాడు. ఏంటి? ఏం చెప్పా? ఏం చెప్పావు నువ్వు? లాల్ ఫ్యామిలీకి చెందిన అందమైన తెలివైన యువరాణిని నేను. నాతో ఫ్రెండ్షిప్ చేయమంటే చెయ్యవా? అది నీ ప్రాణానికి ముప్పు తెలుసా అని శివతో అంది సౌందర్య. శివ ఏమాత్రం కేర్ చేయకుండా బయటకి వెళ్తున్నాడు. సౌందర్య కోపంతో ఊగిపోయింది. సెక్యూరిటీ, అతన్ని బంధించిన వాళ్ళకి నేను అద్భుతమైన బహుమతినిస్తాను అని గట్టిగా అరిచింది. శివ బయటకు వెళ్తుంటే అక్కడే ఉన్న ఇద్దరు వ్యక్తులు తలుపులు క్లోజ్ చేసేశారు. ఇంతలో వెనక వైపు నుంచి ఇద్దరు వ్యక్తులు వచ్చి శివకి గన్స్ గురిపెట్టారు. సౌందర్య కూల్గా నవ్వుతూ శివ దగ్గరికి వచ్చి, నేను నీతో నార్మల్గా మాట్లాడి ఫ్రెండ్షిప్ చేయాలి అనుకుంటున్నాను, కాని నువ్వు నీ మరణాన్ని కోరుకున్నావు. ఇప్పటికైనా మించిపోయింది లేదు. నువ్వు నాతో ఫ్రెండ్షిప్ చేయి, నేను నిన్ను వదిలేస్తాను అని అంది. నువ్వు మనిషివేనా? ఒకసారి చెప్తే అర్థం కాదా? అసలు నాకు నీతో ఇలా మాట్లాడటమే ఇష్టం లేదు అని సౌందర్యతో అన్నాడు శివ. చావు అంచుల్లో ఉన్నా ఏమాత్రం భయపడని శివని చూస్తే సౌందర్యకి ఆశ్చర్యంగా అనిపించింది. సౌందర్య తన లైఫ్ టైంలో ఇంత ధైర్యవంతమైన వ్యక్తిని ఎప్పుడూ చూడలేదు. చాలా గొప్పవాళ్ళు అని చెప్పుకునే వాళ్ళు కూడా తలపై గన్నుంటే భయంతో వణికిపోతారు. కాని శివలో ఏమాత్రం భయం కనిపించలేదు. నీ మైండ్లో ఏమైనా చిప్పు దొబ్బిందా? ట్రిగ్గర్ నొక్కితే చస్తావు. ఇప్పటి వరకు నువ్వు చాలా తెలివైన వాడివి అనుకున్నాను. నీ తెలివిని నా యాంటిక్ బిజినెస్కి ఉపయోగించాలి అనుకున్నాను. కాని నిజంగా నీకు తెలివి లేదు. అందుకే నీ భార్య, ఆమె కుటుంబం ముందు నువ్వొక పనికిరాని వాడిలా కనిపిస్తున్నావు. నీలాంటి వాడితో ఇప్పటి వరకు మాట్లాడి నా టైం అంతా వేస్ట్ అయింది. ఇతన్ని ఇక నుంచి తీసుకెళ్లి బాగా బుద్ధి చెప్పి రోడ్డు పక్కన వదిలేయండి అన్నది సౌందర్య. ఆమె అలా మాట్లాడుతూ ఉండగానే శివకి గన్ గురిపెట్టిన ఇద్దరు వ్యక్తులు నేలపై పడిపోయారు. ఆమెకు ఏం జరిగిందో ఒక్క క్షణం అర్థం కాలేదు. శివ నిల్చున్న చోట నుంచి ఏమాత్రం కదల్లేదు. కనీసం వెనకకు కూడా తిరగలేదు. అలాంటిది వీళ్లకు ఇన్ని దెబ్బలు ఎలా తగిలాయని షాక్ అయి చూస్తుంది సౌందర్య. నీకెంత ధైర్యం, సౌందర్య మేడం అసిస్టెంట్ని రక్తం వచ్చేలా కొడతావా? నీ అంతు చూస్తాను. ఇప్పుడే మా బాడీగార్డ్స్ వచ్చి నీ బొక్కలిరుస్తారు అని కింద ఉన్న బాడీగార్డ్స్ని పిలవడానికి వెళ్లిన విశ్వేశ్వర్ మెడపై వెనక నుంచి ఓ దెబ్బ వేశాడు శివ. అతను అక్కడికక్కడే రక్తం కారుతూ గిలగిలా కొట్టుకుంటూ నేలపై పడిపోయాడు. సౌందర్య పెదవులు ముడుచుకున్నాయి. నా ఎదురుగా ఉన్నది సాధారణ వ్యక్తి కాదు అనుకున్న ఆమెకి వెన్నులో చలి పుట్టింది. ఎందుకంటే ఆమె దగ్గర పనిచేసే సెక్యూరిటీ ఒకప్పుడు కరుడు కట్టిన హంతకులు. అలాంటి వాళ్ళని ఒక్క సెకండ్లో కింద పడేలా చేసిన శివని చూస్తే ఆమెకి భయం కలుగుతుంది. శివ సౌందర్యనే సూటిగా చూస్తూ ఆమె వైపు నడిచాడు. నా దగ్గరికి రాకు, నేను గట్టిగా అరుస్తాను. రాకు నా దగ్గరికి, వస్తే చంపేస్తాను. నీకేం కావాలి అని భయంగా వెనకకి జరుగుతూ తనకు తెలియకుండానే తన రెండు చేతుల్ని తన ఎదభాగంలో అడ్డు పెట్టుకుని శివతో అన్నది సౌందర్య. శివ ఆమె మాటలు ఏమాత్రం కేర్ చేయకుండా ఆమె దగ్గరికి రాగానే సౌందర్య మొహం తిప్పుకుంది. శివ ఆమె దవడ పట్టుకుని తన వైపుకు తిప్పుకొని, నాకు నీతో కలిసి పనిచేయటం ఏమాత్రం ఇష్టం లేదు, అర్థమైందా అని ఆమె కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూస్తూ అన్నాడు. ఇతనికి ఎంత ధైర్యం! ఏ మగాడైనా నన్ను చూడటానికే భయపడతాడు. అలాంటిది వీడు నన్ను ముట్టుకున్నాడు అని గింజుకుంటుంది సౌందర్య. అంతలోనే ఆమె కోపం మెల్లగా తగ్గిపోతుంది. ఒక టీచర్ తప్పు చేసిన పిల్లాడికి చెప్పినట్లుగా చెప్పాడు శివ. నువ్వు అందమైన హుందా కలిగిన ఒక గ్రేట్ ఉమెన్వి. <laughs> కాదు కాదు, చిన్న పిల్లవని నేననుకుంటున్నాను. అందుకే నేను నిన్ను ఏం అనటం లేదు అని ఆమె చెంపపై తట్టి నవ్వుతూ అక్కడ్నుంచి వెళ్ళిపోయాడు శివ. వెళ్తున్న శివని అలానే చూస్తూ ఉంది సౌందర్య.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.